ఏటీఎం నుంచి డబ్బులు విత్డ్రా చేయమని సాయం కోరితే ఏకంగా కార్డు మార్చి లక్షా డెబ్బై మూడు వేల రూపాయలు కాజేశాడు కేటుగాడు. ఈ ఘటన మేడ్చల్ పిఎస్ పరిధిలో జరిగింది. మేడ్చల్ మండల పరిధిలోని పూడూరు గ్రామానికి చెందిన వర్గంటి పుణ్యవతి జనవరి ఇరవై ఏడవ తేదీన మేడ్చల్ పట్టణంలోని యాక్సిస్ బ్యాంకు ఏటీఎంకు వెళ్లి అక్కడే ఉన్న ఓ యువకుని తన పిన్ నెంబర్ చెప్పి డబ్బులు తీసేయమని కోరగా అతడు నాలుగు వేలు డ్రా చేసి ఆమె ఏటీఎంకు బదులుగా తన వద్ద ఉన్న మరో ఎస్బీఐ బ్యాంకుకు చెందిన ఏటీఎం ఇచ్చాడు. దీంతో తస్కరించిన ఏటీఎంతో కార్డుతో విడుదల వారీగా పుణ్యవతి ఖాతాలో ఉన్న ఒక లక్ష డెబ్బై మూడు వేల రూపాయలను కాజేశాడు. కాగా గత నాలుగు రోజుల క్రితం డబ్బులు అవసరమై బ్యాంకుకు వెళ్లి డబ్బులు విత్డ్రా కోసం ప్రయత్నించగా ఖాతాలో డబ్బు లేకపోవడంతో షాక్ గురైన పుణ్యవతి ఆ రోజు మేడ్చల్ పోలీస్ స్టేషన్ కు వారి కుమారుడు వర్గంటి కిషోర్ తో కలిసి వెళ్లి ఫిర్యాదు చేసి తగిన న్యాయం చేయాలని కోరారు.
పూడూరు పుణ్యవతి. జనవరి నెల ఇరవై ఏడు పైసలు పోయినాయి. ఎవరో అబ్బాయికి నేను కార్డు ఇచ్చిన. కార్డు ఇస్తే నా కార్డు తీసేసుకుండు, వేరే కార్డు ఆయన నాకు ఇచ్చిండు. డబ్బులు మొత్తం డ్రా చేసుకుండు, డబ్బులు ఏమీ లేకుండా చేసిండు.
ఎంత
ఇప్పుడు మొన్న మా ఆయన పోయి
ఎంత అమ్మా? ఎంత
ఎంత అమౌంట్?
చూస్తే అక్కడ పోతే డబ్బులు ఏం లేవు. లక్ష డెబ్బై మూడు వేలు
పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ అడుగు.
కంప్లైంట్ ఇచ్చిరా పోలీస్?
ఇప్పుడు ఇచ్చినాం.
ఏమన్నారు
పైసలు న్యాయం చేయాలి.
నా పైసలు పోయినాయి అని ఇచ్చొచ్చినాం.
పోలీసు వాళ్ళు? ఏమన్నారమ్మా?
మళ్ళా బ్యాంక్కి వెళ్ళమన్నారు,
ఉమ్. చర్యలు తీసుకుంటామని చెప్పిరా లేదా?
తీసుకుంటామన్నారు.
అది
మా అమ్మగారు బ్యా- మన ఇరవై జనవరి ఇరవై ఏడు తారీఖు రోజు డ్రా చేస్తాం పోతే అమౌంట్ అమౌంట్ విత్డ్రా చేసి చే- చేసేసి ఎక్స్చేంజ్ ఆ తెలియని వ్యక్తి మా ఏటీఎం అమ్మగారి దగ్గర నుంచి ఏటీఎం తీసుకొని ఆ- మా అబ్బాయి ఏటీఎం తీసుకొని మా ఏటీఎం ఆయన తీసుకొని ఆ ఏటీఎం మాకు ఇచ్చి మొత్తం ఉన్న పైసలు నాలుగు వేలు డ్రా- మొత్తం డ్రా చేసి మార్చి ఇరవై ఇరవై ఆరు తారీఖు దాకా ట్రాన్సాక్షన్ చేసిన లాస్ట్ జీరో మొత్తం జీరో చేసేసిండు. ఒక లక్ష డెబ్బై మూడు వేలు. మాది పూడూరు గ్రామము. మా అమ్మ పేరు పుణ్య వి- పుణ్యవతి.
మీ మీ పేరు?
నా పేరు కిషోరు.
మీ పేరు?
పోలీసు వాళ్ళు ఫిర్యాదు చేస్తే చ- ఎంక్వైరీ చేస్తాం బాబు నా చెప్పారు.